అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the డాట్స్కు స్వాగతం. బీహార్ ఎన్నికల ఫలితాలు దేశ రాజకీయ గతిని మార్చబోతున్నాయా? ప్రధానమంత్రి Narendra Modi, హోంమంత్రి అమిత్ షా, ప్రతిపక్ష నేత Rahul Gandhi ల రాజకీయ భవిష్యత్తు బీహార్ ఎన్నికల ఫలితాలతో ముడిపడి ఉందా? బీహార్లో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమే మళ్లీ గెలిస్తే దేశంలో రాజకీయం ఎలా ఉంటుంది? ఒకవేళ బీహార్ ప్రజలు కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమికి పట్టం కడితే అప్పుడు దేశ రాజకీయ ముఖచిత్రం ఎలా ఉండబోతుంది? ఇండియా కూటమి గెలిస్తే Tejaswi Yadav ముఖ్యమంత్రి అవుతారట. మరి బీహార్లో ఎన్డీఏ కూటమి మళ్లీ గెలిచినా nitishkumar తిరిగి ముఖ్యమంత్రి అవుతారా? అసలు బీహార్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలనుందా? అయితే ఈ కథనం చివరి వరకు వీక్షించండి. బీహార్ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఉత్కంఠను రేపుతున్నాయి. బీహార్ ఎన్నికల ఫలితాలతో దేశంలో రాజకీయం కీలక మలుపు తిరుగుతుందనే ఆసక్తి సర్వత్రా వ్యక్తం అవుతోంది. బీహార్ ఎన్నికల ఫలితాలపైనే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మనుగడ ఆధారపడి ఉందని అంటున్నారు. ఇక బీహార్ ప్రజలు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికే మళ్ళీ పట్టం కడతారా, లేక కాంగ్రెస్ నాయకత్వంలోని మహాగఠబంధన్ను ఆశీర్వదిస్తారా అనే ప్రశ్నలు ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మహాగఠబంధన్ విజయం సాధిస్తే రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ యువనేత Tejaswi Yadav ముఖ్యమంత్రి అవ్వడం దాదాపుగా ఖాయమని తేలిపోయింది. భారతీయ జనతా పార్టీ కూడా తమ కూటమి తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి నితీష్ కుమారే అని ప్రకటించినప్పటికీ జనతాదళ్ యునైటెడ్ నేతలను అనుమానం వెంటాడుతోంది. జేడీయూ నేతల అనుమానాలకు కారణం లేకపోలేదు. మహారాష్ట్ర శాసనసభకు 2024 నవంబర్లో ఎన్నికలు జరిగాయి. శివసేన చీలిక వర్గం నేత ఏక్నాథ్ షిండే నాయకత్వంలోనే భారతీయ జనతా పార్టీ ఆనాడు మహారాష్ట్ర ఎన్నికల్లో కొట్లాడింది. ఎన్నికల తర్వాత ఏక్నాథ్ షిండేనే తిరిగి ముఖ్యమంత్రి అవుతారనే నమ్మకాన్ని కూడా భారతీయ జనతా పార్టీ మరాఠీలలో నింపగలిగింది. తీరా ఫలితాలు వెలువడిన తర్వాత పెద్ద డ్రామా నడిపి ముఖ్యమంత్రి పీఠాన్ని దేవేంద్ర ఫడ్నవీస్కు కట్టబెట్టింది. ఏక్నాథ్ షిండేను ఉప ముఖ్యమంత్రి పదవికి పరిమితం చేసేసింది. అటువంటి సన్నివేశమే బీహార్లో కూడా సాక్షాత్కారం అవుతుందనే ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. దీంతో nitishkumar తిరిగి సీఎం పదవిలో కూర్చునే అవకాశాలపై అనుమానాలు తలెత్తుతున్నాయి.
ఆయనను ఆరోగ్య కారణాలతో క్రియాశీల రాజకీయాల నుంచి దూరం చేసే ఆలోచనలో బీజేపీ ఉన్నదనే ఊహాగానాలు పాట్నా పురవీధుల్లో జోరుగానే వినిపిస్తున్నాయని అంటున్నారు. అయితే నితీష్ కుమార్ను తప్పించే సాహసం భారతీయ జనతా పార్టీ ఎంతమాత్రం చేయదని, చేయలేదని వాదించే రాజనీతిజ్ఞులు లేకపోలేదు. ఎన్డీఏ కూటమి విజయం సాధించే పక్షంలో నితీష్ కుమార్ను కాదని వేరొకరికి పట్టం కట్టే సాహసం చేస్తే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుందనేది వారి వాదన. లోక్సభకు 2024లో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 240 సీట్లు సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించినా కేంద్రంలో సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు అవసరమైన మెజారిటీని చేరుకోలేకపోయింది. 2019 ఎన్నికల్లో సొంతంగా 303 సీట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ 2024 ఎన్నికల్లో 240 సీట్లకే పరిమితం కావడంతో ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్న తెలుగుదేశం, జేడీయూ పార్టీల మద్దతు తప్పనిసరి అయ్యింది. 16 లోక్సభ స్థానాలు గెలుచుకున్న తెలుగుదేశం పార్టీ, 12 సీట్లు గెలుచుకున్న జేడీయూ పార్టీలు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కొనసాగడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. పార్లమెంట్లో ఎన్డీఏ కూటమి సభ్యుల సంఖ్య 293. తెలుగుదేశం, జేడీయూ పార్టీలు కాకుండా ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్న మరో 12 పార్టీలకు చెందిన 25 మంది ఎంపీల మద్దతుతో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తన ప్రభుత్వాన్ని నెట్టుకొస్తోంది. ఈ 25 మంది ఎంపీలలో జనశక్తి పార్టీకి చెందిన వారు 7 కాగా, శివసేన ఏక్నాథ్ షిండే వర్గానికి చెందిన ఎంపీలు 3 ఉన్నారు. ఇక లోక్సభలో ఇండియా కూటమి బలం 234. ఏ కూటమికి మద్దతు ఇవ్వకుండా తటస్థంగా ఉన్న ఎంపీల సంఖ్య 15. ఈ ఎంపీలలో వైఎస్ఆర్ కాంగ్రెస్కి చెందిన వారు 4 కాగా, ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన 3 ఎంపీలు ఉన్నారు. బీహార్ ఎన్నికల తర్వాత నితీష్ కుమార్ను భారతీయ జనతా పార్టీ నిర్లక్ష్యం చేస్తే కేంద్రంలో రాజకీయ సమీకరణలు మారవచ్చనే ప్రమాదాన్ని ఈ అంకెలు చెప్పకనే చెబుతున్నాయి. ఒకసారి ఈ అంకెల గారడీని చూద్దాం. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు కావలసిన కనీస ఎంపీల సంఖ్య 272. పార్లమెంట్లో ఎన్డీఏ కూటమి సభ్యుల సంఖ్య 293. బీహార్ ఎన్నికల తర్వాత nitishkumar తన 12 మంది ఎంపీలతో ఇండియా కూటమి వైపు తొంగి చూస్తే అప్పుడు దేశ రాజకీయం రసకందాయంలో పడుతుంది. చిన్న చితక పార్టీలతో బేరసారాలు మొదలు కావచ్చు. అప్పుడు తటస్థంగా ఉన్న పార్టీలు, ఇండిపెండెంట్ ఎంపీల పాత్ర కీలకం అవుతుంది. ఢిల్లీలో అలాంటి వాతావరణం ఏర్పడితే భారతీయ జనతా పార్టీకి లోక్సభలో బల నిరూపణ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఎదుర్కోవచ్చు.
అందుకే nitishkumar విషయంలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా కనిపిస్తున్నదని రాజకీయ పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. బీహార్లో ఎన్డీఏ ఓటమి పాలైతే nitishkumar అడుగులు ఎటు వెళతాయో అనే ఆందోళన భారతీయ జనతా పార్టీని వెంటాడుతున్నట్టుగానే కనపడుతోంది. ఎందుకంటే nitishkumar ఏ క్షణంలో ఎటు ఉంటారో అంచనా వేయడం కష్టం. అందుకే ప్రతిపక్ష పార్టీల నేతలే కాకుండా బీహార్ ప్రజలు కూడా ఆయనను పలటూరామ్ అంటూ ముద్దుగా సంబోధిస్తూ ఉంటారు. బీహార్లో ఉన్న కీలక పరిస్థితిని దృష్టిలో పెట్టుకునే హోంమంత్రి అమిత్ షా తన మకాం ఢిల్లీ నుంచి పాట్నాకు మార్చి ఎన్నికలలో గెలుపు కోసం అహర్నిశం శ్రమిస్తున్నారని అంటున్నారు. బీహార్లో ఫలితం తారుమారైతే భారతీయ జనతా పార్టీలో ప్రధానమంత్రి Narendra Modi, హోంమంత్రి అమిత్ షాలకు ఇబ్బందికర పరిస్థితి ఉత్పన్నమయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. బీహార్ ఫలితాల తర్వాత ఏ కారణం చేతైనా ఒకవేళ ఎన్డీఏ నుంచి జేడీయూ వైదొలిగితే మోడీ ప్రభుత్వం తక్షణమే కుప్పకూలకపోయినా అటువంటి పరిణామం మోడీ అమిత్ షాలకు తలనొప్పిగా మారుతుందనేది నిర్వివాదాంశం. అటువంటి పరిస్థితి తలెత్తితే అసలే అత్యవసర మెజారిటీతో ప్రభుత్వాన్ని నెట్టుకొస్తున్న భారతీయ జనతా పార్టీకి సొంత ఇంట్లో లుకలుకలు మొదలయ్యే ప్రమాదము లేకపోలేదు. అలా జరిగితే దాని ప్రభావం ప్రభుత్వ మనుగడపై కూడా ఉంటుందనేది రాజకీయ పండితుల అంచనా. ఇక బీహార్ ఫలితం తలకిందులైతే భారతీయ జనతా పార్టీలో చాలా కాలం నుంచి మోడీ అమిత్ షా ద్వయంపై గుర్రుగా ఉన్న నేతలు పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు పావులు కదిపే అవకాశాలను కూడా కొట్టిపారేయలేం. అలాగే పార్టీలో 75 సంవత్సరాల వయసు దాటిన నాయకులు కీలక పదవులు విడిచిపెట్టాలనే నియమం కూడా తెర మీదకు రావచ్చు. ఎందుకంటే ఈ ఏడాది సెప్టెంబర్ 17తో ప్రధానమంత్రి Narendra Modi కి 75 ఏళ్లు నిండాయి. ఈ 75 ఏళ్ల సాగుతోనే పార్టీలో సీనియర్ నేతలైన లాల్ కిషన్ అద్వానీ, మురళీ మనోహర్ జోషి వంటి నేతలను మోడీ అమిత్ షా ద్వయం పార్టీ మార్గదర్శన మండలికి సాగనంపిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. బీహార్ రాష్ట్ర శాసనసభలో మొత్తం స్థానాల సంఖ్య 243. ఇక బీహార్లో ప్రస్తుత పరిస్థితి చూస్తే భారతీయ జనతా పార్టీ, జనతాదళ్ యునైటెడ్లు చెరో 101 స్థానాలలో పోటీకి దిగుతున్నాయి. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న లోక్ జనశక్తి పార్టీ 28 సీట్లలో, జతిన్ రామ్ మాంఝీ నాయకత్వంలోని హిందుస్థాన్ అవామ్ మోర్చా, ఉపేంద్ర కుష్వా నాయకత్వంలోని రాష్ట్రీయ లోక్ మోర్చా చెరో 6 సీట్లకు పోటీ చేస్తున్నాయి. ఇక ఇండియా కూటమిలో ప్రధాన పక్షాలుగా ఉన్న ఆర్జేడీ 143 సీట్లలో, కాంగ్రెస్ 60 స్థానాలలో పోటీకి దిగాయి.
అదే కూటమిలోని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ 20 స్థానాలలో, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ 14 సీట్లలో, సిపిఐ 9 సీట్లు, సిపిఎం 4 సీట్లలో, ఇండియన్ ఇన్క్లూజివ్ పార్టీ 3 సీట్లలో పోటీకి దిగాయి. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ 100 స్థానాలలో పోటీకి దిగుతామని ప్రకటించింది. బీహార్ శాసనసభకు 2020లో జరిగిన ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ 5 సీట్లలో గెలుపొందింది. ఆ తర్వాత ఆ 5 ఎమ్మెల్యేలలో 4 Tejaswi Yadav గూటికి చేరుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా 100కు పైగా స్థానాలలో పోటీకి సిద్ధమవుతోంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జనసురాజ్ పార్టీ అన్ని సీట్లకు పోటీ పడుతోంది. ఇటువంటి వాతావరణంలో బీహార్లో విజయలక్ష్మి ఎవరిని వరుస్తుంది? సర్వేలు ఏం చెబుతున్నాయి? బీహార్ ఎన్నికల గోదాలోకి తన కొత్త పార్టీతో దిగిన ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎవరి కొంప ముంచబోతున్నారు? బీహార్ ఎన్నికల ఫలితాలు కేంద్ర ఎన్నికల సంఘం పరువు మర్యాదలను కాపాడతాయా లేక గంగలో కలుపుతాయా? తర్వాతి భాగంలో చర్చిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఒక్క మాట, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం. గుడ్ నైట్. శుభరాత్రి.